నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, అధికార దుర్వినియోగం, డొల్ల కంపెనీల ముసుగులో ప్రజాధనం దోపిడీ చేసిన సీఐడీ మాజీ చీఫ్ సంజయ్ పై ఉచ్చు బిగుస్తుంది. సంజయ్ అక్రమాలు తవ్వే కొద్దీ బయటపడుతున్నాయి. TDP అధినేత chandrababu ను టార్గెట్ చేసి స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ చేసి హైదరాబాద్, ఢిల్లీలో విలేకరుల సమావేశం పెట్టి మరీ ఆయన పైన దుష్ప్రచారం సాగించారు. వైసీపీ నేతల కోసం, జగన్ కళ్లల్లో ఆనందం కోసమే సంజయ్ పనిచేశారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. గతంలో అగ్నిమాపక డైరెక్టర్గా, సిఐడి విభాగాధిపతిగా పనిచేసిన ఆయన అధికార హోదాల్ని దుర్వినియోగం చేసి దోపిడీకి పాల్పడ్డారు. డొల్ల కంపెనీలతో కుమ్మక్కై ప్రజాధనాన్ని దోచుకున్నారు. అగ్నిమాపక శాఖ నుంచి ఎన్ఓసీలను ఆన్లైన్లో జారీ చేసేందుకు Agni N O C number one mobile app అభివృద్ధి నిర్వహణకు నూట యాభై ట్యాబ్లు సరఫరా కాంట్రాక్టును Soutrika technologies and infrastructure private limited అనే సంస్థతో కుమ్మక్కైనట్లుగా సమాచారం. పనుల్లో పురోగతి లేకుండానే భారీ చెల్లింపులు చేసినట్లుగా నిర్ధారించింది. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ నిరోధక చట్టంపై దళితులకు అవగాహన సదస్సు నిర్వహణ కాంట్రాక్టును క్రిక్ యాప్ టెక్నాలజీస్కి నిబంధనలకు విరుద్ధంగా కట్టబెట్టారు సంజయ్. వాటిని అడ్డు పెట్టుకుని డబ్బు దోచినట్లుగా విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం తేల్చింది. ఈ రెండు సంస్థలు ఒకటేనని ముందుగానే కుమ్మక్కై కొత్త సంస్థలా చూపించి టెండర్లో పాల్గొనేలా చేసినట్లుగా అనుమానాలు వ్యక్తమయ్యాయి. ఒక్కో కాంట్రాక్టర్ని ఒక్కో సంస్థకు కట్టబెట్టినట్లు నిర్ధారించింది. ఒప్పందం చేసుకున్న వారం పది రోజులైనా ఏ పనులు జరగకుండానే కోటిన్నరకు పైగా బిల్లులు చెల్లించేశారు. బిడ్ రిగ్గింగ్, టెండర్లు కట్టబెట్టడంలో పక్షపాతానికి, విశ్వాసఘాతుకానికి సంజయ్ పాల్పడ్డారని విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ గుర్తించింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక సమర్పించింది. సంజయ్ పైన కేంద్ర సివిల్ సర్వీస్ నియమావళి ప్రకారం చట్ట ప్రకారం తగిన చర్యలు తీసుకోవడానికి రంగం సిద్ధమైంది. రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై మూడున అగ్నిమాపక శాఖ డీజీగా బాధ్యతలు చేపట్టిన సంజయ్ అదే ఏడాది మార్చి తొమ్మిది వరకు ఆ పోస్టులో కొనసాగారు. రెండున్నర నెలల్లోనే ఈ అక్రమాలు, నిధుల దుర్వినియోగానికి తెరలేపారు. సంజయ్ తర్వాత ఆ పోస్టులోకి వచ్చిన పివి సునీల్ కుమార్ అగ్ని పోర్టల్ కొనసాగింపుపై సాంకేతిక కమిటీ ఏర్పాటు చేశారు. సౌత్రికా టెక్నాలజీ సంస్థ పద్నాలుగు శాతం పనులే పూర్తి చేసిందని కమిటీ తేల్చింది. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ పదిహేను నాటికి మొత్తం ప్రాజెక్టును అప్పగించాల్సి ఉన్న గడువులోగా పనులు పూర్తి చేయలేదు. ఈ శాఖలో వివిధ పనులకు సంబంధించి టెండర్లు పిలిచినా ఎలాంటి పనులు జరగకపోయినా వారం రోజుల వ్యవధిలోనే యాభై తొమ్మిది లక్షల తొంభై మూడు వేల రూపాయలు బిల్లులు చెల్లించేశారు. దీనిపైన సంబంధిత అధికారులపైన తీవ్ర ఒత్తిడి తీసుకొచ్చారు. సగానికి పైగా పనులు పూర్తయిపోయాయని, మరో ఇరవై ఆరు లక్షల బిల్లులు ఇవ్వాలని ఆ సంస్థ క్లెయిమ్ చేయగా ఆ మొత్తం చెల్లించేందుకు సిద్ధమయ్యారు. ఎలాంటి టెండర్లు, కాంపిటేటివ్ బిడ్లు లేకుండానే ఒక కోటి డెబ్బై ఎనిమిది లక్షల చొప్పున మొత్తం పది ల్యాప్టాప్లు, ఐప్యాడ్లను సౌత్రికా టెక్నాలజీస్ నుంచే కొన్నారు. దీనికోసం పదిహేడు లక్షల ఎనభై తొమ్మిది వేలు చెల్లించారు. క్రిత్వాస్ టెక్నాలజీస్ ప్రైవేట్ లిమిటెడ్ పేరిట ఒకటి పాయింట్ ఒకటి ఐదు కోట్లు దోపిడీ చేశారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో సిఐడి విభాగాధిపతిగా బాధ్యతలు చేపట్టిన సంజయ్ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ నిరోధక చట్టంపై దళితులు, గిరిజనులకు అవగాహన సదస్సు నిర్వహణ కోసమంటూ షార్ట్ టెండర్లు పిలిచారు. దీనిలోనూ సౌత్రికా టెక్నాలజీస్, క్రిత్వాస్ టెక్నాలజీస్ ప్రైవేట్ లిమిటెడ్తో పాటు మరో సంస్థ పాల్గొంది. క్రిత్వాస్ టెక్నాలజీలోని ఎల్ వన్గా ఎంపిక చేసి కాంట్రాక్ట్ని కట్టబెట్టారు. ఎస్టీల కోసం సదస్సు పెట్టకుండానే నిధులు వాడేశారు. ఈ ప్రకారం మొత్తం నూట పంతొమ్మిది కోట్లు చెల్లించేశారు. సదస్సుల నిర్వహణ మొత్తం క్రిత్వాస్ టెక్నాలజీస్ ప్రైవేట్ లిమిటెడ్ చేపట్టాల్సి ఉన్న సిఐడి అధికారులే వాటిని నిర్వహించారు. అది కూడా మూడు పాయింట్ ఒకటి సున్నా లక్షలు మాత్రమే ఖర్చు చేశారు. ఈ సంస్థ అసలు ఉనికిలోనే లేదని, అదొక డొల్ల కంపెనీ అని తేలింది. ఆ సంస్థ చిరునామాగా పేర్కొన్న ఫ్లాట్ నంబర్ ఆరు వందల ఒకటి, ఆరో ఫ్లోర్, లలితాంజలి అపార్ట్మెంట్, ద్వారకాపురి కాలనీ, హైదరాబాద్కి వెళ్లి విజిలెన్స్ అధికారులు పరిశీలించగా అక్కడ సంస్థ లేదని తేలింది. అదే చిరునామాలో Soutrika technologies private limited company కొనసాగుతున్నట్లుగా గుర్తించారు. ఈ సంస్థలకు చెల్లించిన బిల్లులు చివరికి ఎవరి వద్దకు చేరాయనే దానిపైన సమగ్ర విచారణ చేపట్టాలని విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం ప్రభుత్వాన్ని సూచించింది. దీంతో సిఐడి ఏసీబీతో విచారణకు రెడీ అవుతుంది. దీనిపైన విచారణ పకడ్బందీగా నిర్వహిస్తే సంజయ్ అక్రమాలకు సంబంధించి మరిన్ని విషయాలు బయటకు వస్తాయని భావిస్తున్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం ఫ్రెండ్స్. మీరు ఇచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము హండ్రెడ్ కేకి రీచ్ అయ్యాం. మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. Please subscribe to Meta News.